కొంచెం అలా కొంతమంది వాటర్ వేసుకొని మూత పెట్టేసి, సో మూత పెట్టేసుకో. హాయ్ సంధ్యారాణి గారు, హలో. ముందు శుభ్రంగా మన త- మన తలకాయ కూరని మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని కొంచెం ప్రెషర్ కుక్కర్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండు పక్క నుంచి.
వంట చేస్తా.
ఏం చేస్తావులే, రోజు చేసేదే.
హలో.
आज नहीं खाते, आज नहीं खाते.
ఉమ్,
పెద్ద సమస్య. దీంట్లో ఫుల్ వీడియో తీద్దామంటే అవ్వట్లేదు. రెండు రెండు కష్టమే.
ఉమ్.
లైవ్ మీద ఫోకస్ చేస్తే ఇది పోతుంది.
నాది ఆ రోజు అలాగే అయింది. నువ్వు ఇందాక గ్రీన్ స్క్రీన్ పెట్టుకో వచ్చింది కదా,
సెట్.
అంటే స్లో అవుతుంది అనమాట. టెలికాస్ట్ స్లో అవుతుంది.
వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండు పక్క నుంచి. ఏం చేస్తావు? आज नहीं खाते, आज नहीं खाते. పెద్ద సమస్య.
ఏముంటున్నారు జయకిషోర్ గారు?
తెలంగాణ స్టైల్ తలకాయ కూర.
వావ్. మరి మాకు?
మా ఇంట్లో అందరికీ కోల్డ్ చేసింది. సో అది తగ్గడం కోసం తలకాయ తీసుకొచ్చారు.
ఉమ్.
మీరు తింటారా?
ఓ తప్పకుండా. మరి టేస్ట్ చేయొద్దా మేము?
తప్పకుండా. మా సబ్స్క్రైబర్స్ టేస్ట్ చేస్తానంటే నాకు ఇంకా హ్యాపీ కదా.
ఫస్ట్ ఆనియన్స్ ఇంకా మిర్చి వేసి ఫ్రై చేస్తున్నారా?
ఉమ్.
మరి సాల్ట్ వేస్తారా అందులో?
ఇంకా వేయలేదు, వెయ్యాలి. తలకాయ కూర ఇంకా కాస్త టేస్టీగా రావడానికి మట్టి కుండలో వండుతున్నాం ఇవాళ.
అబ్బా, మటన్ ఫస్ట్ బాయిల్ చేశారా?
ఉమ్. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేయాలి. మీరు నా లైవ్ ఫాలో అవుతున్నారు.
మీ మట్టి కుండ చాలా బాగుందండి.
Thank you.
ఎక్కడ తీసుకున్నారు?
ఇది కూడా తెలంగాణలోనే తీసుకుని ఆంధ్ర పట్టుకొచ్చు. ఈ మట్టి కుండ కూడా తెలంగాణదే.
వావ్, మట్టి కుండ, తెలంగాణ మట్టి కుండలో తెలంగాణ తలకాయ మాంసం వండుతున్నారు. ఓకే, తలకాయ కూర.
అమ్మా, నేను ఫుల్ వీడియో తీయట్లేదు రా.
ఇద్దరు పక్కడం వస్తుందా?
బాగా వస్తుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ బాగా వస్తుంది. ఇటు సైడ్ నుంచి బాగా వస్తుంది. సరే రా, ఇటు చూడు. క్లారిటీ చాలా బాగా వస్తుంది. ఇదేంటి ఆన్ చేయలేదా నువ్వు?
ఏంటి ఆన్ చేసే కదా నీకు ఇచ్చాను.
ఎక్కడ ఇచ్చావు నువ్వు? ఇచ్చావు, నేను అలా పట్టుకున్నాను మీ మామ.
సరే, కొంచెం సాల్ట్ అండ్ పసుపు. ఫ్లోలో నాగలక్ష్మి గారు మా మామ అన్నారు.
ఉం?
ఫ్లోలో నాగలక్ష్మి గారు మా మామ అన్నారు. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోవాలి.
నేను పోయి అది వండేసి వస్తా. ఎవరు అడిగే మాట్లాడి కాసేపు.
కట్ చేసేసాను కట్ చేసేసాను నేను.
వస్తానైతే నేను మళ్ళీ. ఇది అదొక
సైలెన్స్ వల్ల
చూడరు, స్కిప్ అయిపోతారు.
ఏ మసాలా యాడ్ చేస్తాం. ఆన్ చేసావా? మీకు ఈ కర్రీ ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉంది కర్రీ. ఇప్పుడు మళ్ళీ ఒక one day or two డేస్లో అప్లోడ్ చేస్తాను. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఫుల్ వీడియోని కూడా వాచ్ చేయండి. మసాలాలో ఏమేమి వేసి గ్రైండ్ చేసాము అన్నీ కూడా ఫుల్ వీడియోలో డీటెయిల్గా పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. సో మసాలా వేసేసుకుని మసాలా కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆల్రెడీ మనం మటన్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికించాం కదా, ఇప్పుడు గ్రేవీలోకి ఒక వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎడిటింగ్ ఎడిటింగ్లో వంద సార్లు చేస్తూ కట్ చేస్తూ మాట్లాడతాం కదా, లైవ్లో ఏదో ఒకటి పోతుంది, మర్చిపోతాం కదా సడన్గా. ఇప్పుడు మనం దీంట్లో మటన్ మొత్తం వేసేసుకున్నాము. విత్ వాటర్ తోటి వేసేసుకోవాలి, బాయిల్ చేసిన వాటర్ తోటి. I will show you.
మనకి మంచిగా అవి పడుతున్నట్టు.
ఏది పడుతుంది?
హ్మ్. హ్మ్. ఆ మిక్సీ జార్‌లో పడుతుంది.
చెప్పుమా.
దీంతో చేసుకోవచ్చా? అమ్మా,
చెయ్యి, అది అలా ఉంచు.
ప్లీజ్ అమ్మా.
మీరు మట్టి దాకలో వండుతుంటే ఆ ఫ్లేవర్ చాలా బా వస్తుందండి.
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదా అల్యూమినియం వాడకూడదు అని చెప్పేసి అందరూ స్టీల్కి మట్టి పాత్రకే వెళ్తున్నారు.
అవునండి. చాలా హెల్తీగా మీరు ప్రిపేర్ చేస్తున్నారు.
సో మనం కూడా వాటిని ప్రిఫర్ చేద్దాము. సో వీలైనంత వరకు అందరూ మళ్ళీ మట్టి కుండలు వాడడానికి ట్రై చేస్తే మనం హెల్తీగా ఉంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్తీగా ఉంటారు కదా.
అవునండి. చాలా బా చెప్పారు.
మీరు ఇంటర్వ్యూ చేస్తున్నట్టు
అలాంటిదే అనుకోండి.
అవునా?
హ్మ్. మాకు పై పైనుండే ఫ్లాట్‌లోకి స్మెల్ వచ్చిందండి. అందుకే కిందకి దిగిపోయామండి మీరు తలకాయ మాంసం వండుతుంటేని. సరే ఎలా చేస్తున్నారా?
అనుకోకుండా మనలో ఒక సబ్స్క్రైబర్ మా నైబరే అనమాట. వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో తను కూడా మాకు కొన్ని కొన్ని ఏమైనా మిస్టేక్స్ జరిగినా లేకపోతే ఇలా ఇంట్రడక్షన్స్ వీడియోలోకి హెల్పింగ్ అన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా రేర్ కదా మనలో సబ్స్క్రైబర్స్ మన ఫుడ్ టేస్ట్ చేయడానికి ఉండడం. నీ వంటలు నేను, నా వంటలు మీరు టేస్ట్ చేస్తుంటాం.
మరంతే కదా! అంతే కదా! <laughs> మీ దగ్గర కూడా ఇలా ఎవరైనా ఉన్నారా నైబర్స్‌లో?
కామెంట్ చేయండి.
అబ్బబ్బబ్బా! కర్రీ స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇంకా అపార్ట్మెంట్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేలా ఉన్నారు. అలా ఉంది స్మెల్ మరి.
లైవ్లో ఉన్న వాళ్ళకి చిట్ చాటింగ్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు మన అపార్ట్మెంట్లో అందరూ వచ్చేస్తే
<laughs> హ్మ్. కానీ మట్టి కుండలో వండినప్పుడు మనకి ఆహ్, ఆ ఉడికేది కూడా చాలా బాగా ఉడుకుతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసి చూసినా సరే మనకి ఇంకా ఉడుకుతున్నట్టు ఆ హీట్ అలా ఉంటది కదా! నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ. నేను అదే ఫస్ట్ టైమ్ అనమాట చూడడం. అలా స్టవ్ కట్టేసాక కూడా ఆ!
మనం స్టవ్ ఆఫ్ చేసేసాక మినిమం ఒక టెన్ మినిట్స్ హీట్ అలా అవుతూనే ఉంటుంది.
బాయిల్ అవుతూ ఉంటుంది. ఆ! ఇంకా మిల్క్ అయితే చెప్పక్కర్లేదు, మొత్తం పొంగిపోయింది. అది మీరే పెట్టారు కదా! <laughs>
కొంచెం ఇలా కారం చేస్తున్నాను.
తెలంగాణలో బేజా కర్రీ అంటారా? మీరు ఆంధ్రనా తెలంగాణనా?
ఆంధ్రలో పుట్టాను, బట్ తెలంగాణలో పెరిగాను, మళ్ళీ ఆంధ్ర వచ్చి పడ్డాం.
సో అయితే ఆంధ్రానే.
సో ఆంధ్ర కమ్ తెలంగాణ.
ఓకే.
మాకు ఆంధ్ర వంటలు వచ్చు, తెలంగాణ వంటలు వచ్చు.
సూపర్. పోయేదా?
నిమిషం,
రెండు అయిపోతుంది.
ఇంకా స్టార్ట్ చేయలే.
రైస్ పెట్టేసా. ఓన్లీ క్యాబేజీ ఫ్రై కదా, పెరుగు తాలింపు సేపు.
ఇప్పుడు ఇందులోకి కొంచెం చిక్కటి చింతపండు పులుసు. చాలా మంది తలకాయ కూరలో పులుసు వేసుకుంటారో లేదో తెలీదు,
కంపల్సరీ.
మేమైతే పులుపు వేస్తాము.
ఉల్లిపాయ వేయకపోతే నీకు ఫ్లేవర్ బాగుండదు.
యాక్చువల్గా మన ఛానల్లో ఏమైందంటే ఒకటి ఆంధ్ర స్టైల్ చేపల ఎగురు అని పెట్టాను. సో దానికి వచ్చిన కామెంట్స్ వింటే నాకు చాలా నవ్వొస్తుంది అనమాట. చాలా మందికి చేపల ఎగురు అనేది తెలియనే తెలియదు.
మ్మ్.
వాళ్ళు మీ ఇంట్లో చింతపండు లేదా, చేపల కూరలో చింతపండు లేదు అనేసి అంటే అయ్యో చాలా కామెంట్స్, అసలు చింతపండు లేని కూర ఏంటి అనేసి చాలా మంది కామెంట్ చేశారనమాట. ఓకే, వాళ్ళ సైడ్ వేసుకోరైతే అసలు. సో ఇలా పులుపుని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవడమే. బట్ మన ఛానల్లో వైరల్ అయిన వీడియో కూడా అదే, టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ వరకు వెళ్ళింది వ్యూస్ అవి.
ఒకసారి కలుపు.
మళ్ళీ కెమెరా ఆరెంజ్ ఆరెంజ్లో పడుతుంది లెన్స్.
కొంచెం ఇలా మునిగే వరకు పులుసు వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవడమే.
మీరు చేసేది మట్టి కుండలో కాబట్టి ఫ్లేమ్ తక్కువ పెట్టినా బా ఉడుకుతుంది.
ఎంత షెఫ్ అయినా సరే ఉప్పు కారాలు చెక్ చేసుకోవడం మాత్రం కామన్. సాల్ట్ యాడ్ చేద్దాం.